హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ పూలు చూడగానే మీకు ఏ పాటలు గుర్తొస్తున్నాయి? మరి నాకైతే
పువ్వుల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, పువ్వులా నేనే నవ్వుకోవాలి. ఈ వాసన లేని కొమ్మలపై సువాసన కలిగిన పూలున్నాయి, పూల వాసన అతిశయమే.
ఈ పాటలలో మొదటిగా మీకు పువ్వుల్ని చూడగానే గుర్తుకు వచ్చే పాట ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. పాడుకుంటూ ఆ పూలన్నీ తెంపేసి నేనైతే ఇలా చేసేసాను. అంతేకాదండోయ్, చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు చెప్పిన కథలు మన మనసుకు హత్తుకునిపోయి గుర్తుకు ఉంటాయి కదండి. అలా నాకు ఈ పూలు చూడగానే మా అమ్మమ్మ చెప్పిన ఒక కథ గుర్తుకు వచ్చింది. అది మీతో షేర్ చేస్తున్నాను. రామారావు అని ఒక అతను పూల దుకాణం తెరిచి ఇక్కడ మంచి పూలు సరసమైన ధరకు అమ్మబడును అని బోర్డు రాయించాడట. ఇక్కడే కదా, ఇక్కడ అన్న వర్డ్ తీసేయొచ్చు అని చెప్పాడట ఒక స్నేహితుడు. కనిపిస్తూనే ఉంటాయి కాబట్టి పూలు అన్న వర్డ్ని కూడా తీసేయొచ్చని చెప్పాడట ఇంకొక స్నేహితుడు. చెడిపోయినవి అమ్మవు కాబట్టి మంచి అన్న వర్డ్ తీసేయి అని చెప్పాడు ఇంకొకడు. ఇలా అందరూ చెప్పిన మాటలు తీసేయగా చివరికి సరసమైన ధర అన్న ఒక్క వర్డే మిగిలిందట. అది మాత్రం ఎందుకని బోర్డు తీసి అవతల పాడేశాడు రామారావు. అలా ఉంటుంది అందరి సలహాలు వింటే. అంతే కదండి, మీరేమంటారు? నిజమే కదండి. ఈ ప్రపంచంలో ఉచితంగా దొరికేది ఏదైనా ఉంది అంటే అది సలహా మాత్రమే. అన్ని విషయాల గురించి పోటీ పడి మరీ సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు. కొందరు చదువు జ్ఞానంతో ఇస్తే ఇంకొందరు అనుభవ జ్ఞానంతో ఇస్తూ ఉంటారు. అవి రెండూ ప్రాబ్లం లేవు. కానీ తమకు తోచినట్టుగా సలహాలు ఇచ్చేవాళ్ళు కొందరుంటారు. ఆ సలహాలు స్వీకరించడం తప్పు కాదు. కానీ అందులో సత్తా ఎంత ఉందో తెలుసుకునే విచక్షణ మనకి కూడా ఉండాలిగా మరి. సలహా ఇచ్చేవారు ఎంత మేధావి అయినా మనకు వచ్చిన సమస్య మీద వారికి అవగాహన ఉండనే ఉండదు. అందుకే సుమతి శతకకారుడు చెప్పినట్లు వినదగునెవ్వరు చెప్పిన కానీ వినగానే తొందరపడి ఏదో ఒకటి చేయకుండా అది ఎంతవరకు నిజమో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఏమంటారు? లేకపోతే రామారావు పరిస్థితే అవుతుంది. బోర్డు తీసి అవతల పారేసే అంత పరిస్థితి వస్తుంది. నిజమే కదండి. ఈ మాటలు మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు.